హాయ్ అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. కొత్త కలెక్షను. ఒకసారి సింగిల్ శారీ ఒకటైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. మంచి గ్రీన్ కలర్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా ఇలానే ఉంటుందండి. మొత్తం పూర్తిగా ఒకటి ఓపెన్ చేస్తున్నా. యోధా శారీ అంటారు వీటిని. కలర్ఫుల్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా చాలా బాగుందండి. ఆల్ కలర్స్ ఉన్న వీటిలో అయితే దీంట్లో ఏదైనా శారీ నచ్చినట్టయితే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం ఆరు వందల యాభై మాత్రమే పడుతుందండి ఓన్లీ. పూర్తిగా ఓపెన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోద్దండి. కాస్ట్ కేవలం ఆరు వందల యాభై మాత్రమే పడుతుంది. పూర్తి శారీ అయితే ఓపెన్ చేస్తాను, వీడియోలో పెట్టేశాను చూడండి. ఏదైనా కలర్ కావాలంటే ఒకసారి వీడియోకి వెళ్ళి నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఆల్రెడీ ఇవి శారీస్ అన్ని వీడియో తీసి పెట్టానండి. Thank you for watching. Please to subscribe, like, share and comment.